ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చే సమయానికి రాష్ట్ర ఖజానాలో 5,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆర్థిక శాఖ సైతం ఈ విషయాలను అంగీకరించింది. మరి రాష్ట్ర ఖజానాలో నిజంగానే నిధులు లేవా అనే ప్రశ్నకు కాదనే సమాధానం వినిపిస్తోంది. ఆ తరువాత కేంద్రం నుంచి రాష్ట్రానికి 7,000 కోట్ల రూపాయలు, అప్పుల రూపంలో మరో 12,000 కోట్ల రూపాయలు వచ్చాయి. నిజంగానే రాష్ట్ర ఖజానాలో నిధుల్లేవా అనే ప్రశ్నకు కాదనే సమాధానం వినిపిస్తోంది. మరి chandrababu naidu ఎందుకు ఈ విధంగా చేస్తున్నారనే ప్రశ్నకు వైసీపీపై ప్రజల్లో వ్యతిరేకత పెంచడమే ఆయన టార్గెట్ అనే కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్ర ఖజానాలో నిధులు ఉన్నా పెన్షన్ల పెంపు కోసం భారీ మొత్తంలో ఖర్చు చేయాల్సి వచ్చింది. గత నెలలో 7,000 రూపాయల పెన్షన్ పంపిణీ చేయడం వల్ల ఆర్థికంగా బడ్జెట్ భారం పెరిగిందని చెప్పొచ్చు. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగులకు వేతనాలు, ఉద్యోగుల పెన్షన్లు, ఇతర కారణాల వల్ల ఖజానాలో ఎంత ఉన్నా ఖాళీ అయ్యే పరిస్థితి ఉంది. మరోవైపు సూపర్ 6 పథకాల అమలు కోసం ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కేవలం తల్లికి వందనం స్కీమ్ కోసమే ఏకంగా 15,000 కోట్ల రూపాయల నిధులు అవసరమవుతాయని చెప్పొచ్చు. ప్రజలు సంతృప్తి పడే స్థాయిలో పథకాల అమలు జరగకపోయినా ప్రజల నుంచి అసంతృప్తి వ్యక్తమయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు. సూపర్ 6 హామీల అమలే బడ్జెట్ విషయంలో వెనకడుగుకు కారణమని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. chandrababu పథకాల అమలును ఆలస్యం చేస్తే మాత్రం ఇబ్బందులు పడక తప్పదని చెప్పొచ్చు. వైసీపీకి కూటమి నేతలు తక్కువ సమయంలోనే విమర్శించే అవకాశాలైతే ఇస్తున్నారని చెప్పొచ్చు. chandrababu సంక్షేమంపై మాత్రమే ఫోకస్ పెట్టి అభివృద్ధి విషయంలో నిర్లక్ష్యం చేసినా ఇబ్బందులు తప్పవు.